నమస్కారం. నేను Srishti Seshagiri, astrologer and vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు మీ ముందుకి ధనుర్రాశి శ్రీ క్రోధినామ సంవత్సర వార్షిక ఫలాలు చెప్పబోతున్నాను. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదుగా చెప్పబడింది. వీరికి బృహస్పతి ఇప్పటి వరకు ఐదో స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానం నుంచి ఇప్పుడు ఈ ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి షష్టమంలోకి మారబోతున్నాడు. ఇక ఈ షష్టమంలోకి మారే బృహస్పతి ఈ ధనుర్రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? కొన్ని మంచి, కొన్ని చెడు ఫలితాలు ఈ రాశి వారు అనుభవించబోతారు. ముఖ్యంగా ఆర్థిక ఆర్థికంగా అనుకూలాలు కొంచెం లాభకరంగా ఉన్నప్పటికీ కొంత రోగ, రుణ, శత్రు తాకిడి కూడా అధికంగా ఉంటాయి. అనారోగ్య సూచనలు కొంత ఎక్కువగా వీరిని ఇబ్బంది పెడతాయి. తద్వారా ధన సమస్యలు కూడా, ధనం వ్యయమవుతుంది. ఆశించిన దానికి కంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆకస్మిక ఖర్చులు, ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. కొంతవరకు మీకు గౌరవం కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. మీ మీద లేనిపోని అభాండాలు మోపుతారు శత్రువులు. అది ఆఫీస్లో కావచ్చు, రాజకీయ రంగం వారు కావచ్చు. శత్రు తాకిడి పెరిగి మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడుతుంది. మీ శత్రువులు మీపై లేనిపోని నేరారోపణలు చేసి రావచ్చు. మీపై కుట్రలు పన్ని అవమానాలు చేస్తారు. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ షష్టమంలో ఉన్న గురుడు చాలా చాలా ఇబ్బందులకు గురి చేస్తాడు. పదవీ గండాలు, వారి మీద అవమానాలు, వారి మీద ఎన్నో కుట్రలు కుతంత్రాలు మోపుతారు, అవమానాలకు గురి చేస్తారు. ఇక సామాన్యులు కూడా వీరు ఆర్థికంగా ఎక్కువగా సమస్యలకు గురవుతుంటారు. ఎప్పుడో గతంలో చేసిన రుణాలు కూడా రుణదాతలు ఒత్తిడి అధికంగా ఉండడం, అలాగే ఎప్పుడో తగ్గిపోయినాయి అనుకుంటా అనారోగ్యాలు కూడా మళ్ళీ తిరగబడడం, తద్వారా శారీరకంగా మానసికంగా ఎక్కువగా వీరికి అనారోగ్యం ఉంటుంది. ఇవి కొంతలో కొంత శనీశ్వరుడు అనుకూలంగా ఉండడం వల్ల మీరు పట్టుదలతో ఏ పని చేసినా విజయాన్ని ఇవ్వడానికి శనీశ్వరుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ సంవత్సరం అంతా వీరికి పోటీలలో గెలుపు ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ రంగం వారికి శనీశ్వరుడి బలం వల్ల పోటీలలో గెలుపు, క్రీడాకారులకి, విద్యార్థులకి, కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాసే అందరూ నిరుద్యోగులకు కూడా విజయావకాశాలు ఈ ఏడాది పుష్కలంగా ఉంటాయి. వారు అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. విద్యార్థులు కావచ్చు, రాజకీయ రంగం వారు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, ఎవరైనా సరే వీరికి విజయావకాశాలు పుష్కలంగా ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నన్ను సంప్రదించవచ్చు ఈ ఫోన్ నెంబర్లో.